నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను పూర్తిగా వినండి, అప్పుడే అందులోని ట్విస్ట్ని, థ్రిల్ని, సస్పెన్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు.
కథలు బాగున్నాయి కదరా. అవునరా, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం.
కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ వజ్ర శ్రీచక్రం మేరువు. రచన డాక్టర్ వేదవ్యాస్. సేకరణ శంబల ప్రభువు రెండవ భాగం నుండి. ఇక కథలోకి వెళ్దాం. ఆ స్ఫటిక పర్వతం అడుగునే నడుస్తూ లామా దోర్జీ చోగ్యాల్ వెనకే అనుసరిస్తూ వెళ్ళాం. వాతావరణం వెచ్చగా ఉన్నది, కానీ మరీ అంత ఇబ్బందిగా ఉక్కగా లేదు, మరీ చల్లగానూ లేదు. మేము చేరుకున్న ఈ నలుచదరపు గదిలో తాళపత్రాలలో రాసి ఉన్న భవిష్యాల్ని విన్నాక మా అందరికీ ఒక గొప్ప అనుమానం కలిగింది. అసలు ఈ తాళపత్ర గ్రంథాలు దాచి ఉంచిన గదికి అడుగున గాని ఎత్తున గాని అసలైన ఇంకో సజీవమైన ఆధ్యాత్మిక పూజామందిరం వంటిదేదో ఉండి ఉండాలని, అక్కడ నుంచే ఈ శక్తివంతమైన ఆధ్యాత్మిక తరంగాల వంటివి మనస్సులను బలవంతంగా ఆకర్షించి నిర్మలం చేసే జ్ఞాన తరంగాలు వస్తూ ఉండి ఉండాలని ఆ మాటే ధైర్యం చేసి లామా చోగ్యాలతో అన్నాను. ఆయన తుళ్ళిపడ్డట్టుగా ఉలిక్కిపడి నా వంక ఆశ్చర్యంగా చూస్తూ ఇలా అన్నాడు. నీవు అసాధ్యుడివయ్యా. నీ పూర్వీకులు చేసిన పుణ్యం సంస్కారాల రూపంలో నీ శరీరంలో అంతటా జీర్ణించుకుపోయినట్లు ఉన్నది. ఆ పూర్వపుణ్యం వల్లనే నీకు ఇలాంటి శరీరం లభ్యం కావడం కూడా సాధ్యమైంది. ఎందుకంటే ఈ శరీరం ఒక పనిముట్టు. అంటే మీ భాషలో చెప్పాలంటే ఒక టెలిఫోన్, టెలివిజన్, వైర్లెస్ లేదా కంప్యూటర్ వంటి యంత్రంలా పనిచేసే పనిముట్టు. మనలోని నరాలు, మెదడు, మనలోని సూక్ష్మ శరీరము, మన చుట్టూ రెండు మూడు అడుగుల దాకా వ్యాపించి ఉండే తేజస్సు లాంటి జ్ఞానచక్రము, ఇలా ఎంతో దూరం నుంచి ప్రసరించే విషయాలను కూడా ఇలా ఆలోచన అక్కర్లేకుండానే గ్రహించగలుగుతాయి. నువ్విప్పుడు ఇక్కడికి దగ్గరలోనే ఉన్న స్ఫటిక వజ్ర పూజామందిరం గురించి అలానే అడిగావు. నువ్విలా అడగకపోయి ఉన్నట్లయితే నేను ఈ యాత్రను ఇక్కడి నుంచే పూర్తి చేయించి మిమ్మల్ని వెనక్కి తీసుకువెళ్ళేవాడిని. కానీ మీకు శంబల ప్రభువు అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నది. ఇక నుంచి ఏ విషయమూ మీ నుంచి దాచను. మనం చూడని స్ఫటిక మందిరం కేవలం మన శరీరం వంటి బాహ్యరూపం మాత్రమే. దీని అడుగున మనం ప్రయాణించిన భూగర్భ సొరంగ మార్గం మన వెన్నెముకలోని బ్రహ్మరంధ్రం మధ్యలో ప్రసరించే సుషుమ్నా నాడి వంటి మార్గం అనుకుంటే, ఇప్పుడు మనం చేరుకోబోయేది ఆత్మ వంటి అసలు మందిరం.
ఈ పవిత్రమైన ఆధ్యాత్మిక జ్ఞాన కేంద్రానికి మిమ్మల్ని ఇప్పుడే తీసుకువెళతాను అంటూ పది అడుగులు నడిచి ఓ మెట్ల వంటి మార్గాన్ని సమీపించాడు. ఆ మెట్లు నేల మీద నుండి ఏటవాలుగా ఇరవై మూడు డిగ్రీల కోణంలో పైకి లేస్తూ నిర్మాణం కాబడ్డాయి. ఇక్కడ కాగడాల వంటివి ఏవీ అక్కరలేకుండానే సహజమైన రేడియం కాంతి ద్వారా వెలుగుతున్న లైట్లలో ఆ మెట్లెక్కే మార్గం ఆశ్చర్యంగా వెలిగి పగడాలతో తాపడం చేయబడి ఉన్నది. కొన్ని పగడాలు ఎర్రగాను మరికొన్ని లేత నీలంగానూ మలచబడి ఉన్నాయి. ఇంకొన్ని పగడాలు చిత్ర విచిత్రంగా డిజైన్లతో మెలికలు మెలికలుగా ఆకుపచ్చని రంగులో వైడూర్యంలానూ మెరిసిపోతున్నాయి. ఇంతలో అకస్మాత్తుగా మెట్లు ఆగిపోయాయి. ఎదురుగా ఒక పెద్ద ద్వారబంధం, ఏడు అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పు ఉన్నది. నేను లామా వంక చూశాను ఆశ్చర్యంగా, ఆ ద్వారబంధాన్ని గురించిన సందేహాలను సంశయాలను తీరుస్తాడని. ఇక్కడి కట్టడాలన్నీ సైన్సు గణిత శాస్త్ర రహస్యాలలో నిర్మాణం చేయబడి ఉన్నాయి. మీరు గణిత శాస్త్రజ్ఞులు కదా. ఈ ద్వారబంధం ఏడు అడుగుల ఎత్తు ఉన్నది. మీ సైన్సు ప్రకారం కూడా గుండ్రంగా ఉండే వృత్తం కొలత ఇరవై రెండును ఏడు పెట్టి భాగిస్తే వచ్చే ఇరవై రెండు బై ఏడు పైకి సూచన. ఇది ఇరవై రెండులోని అంకెలైన రెండు ప్లస్ రెండు నాలుగును కలిపితే వచ్చే నాలుగు అడుగుల వెడల్పుతోనే ఈ ద్వారబంధం ఏర్పాటు చేశారు. చూశారా అంటూ ముందుకు దారితీశాడు గర్భాలయం వంటి ఓ షట్కోణ మందిరంలోకి. దాని గోడలు స్ఫటికాలతో తాపడం చెయ్యబడి ఉన్నాయి. అవి తళతళా అద్దాల వలె మెరుస్తూ మమ్మల్ని మాకే కనిపించేలా విచిత్రంగా వందలు వేల సంఖ్యలో ప్రతిఫలిస్తూ వింతగొలుపుతున్నాయి. ఆశ్చర్యపోతున్న మాతో లామాదోర్జీ ఇలా అన్నాడు, ఇది మన ఆత్మకు ప్రతిరూపం. మన ఆత్మ భగవంతుని ప్రతినిధి. శరీరంలోని ఆత్మ ఇంద్రియాల ద్వారా తన్మాత్రల చేత పంచభూతాలలోనూ ప్రతిఫలించి మాయవలె అందరిలో కనిపిస్తుంది. ఈ మాయను దాటిన వారే శంబల ప్రభువును చేరగలుగుతారు అని తెలిపేందుకే ఈ గర్భాలయం గోడలు మన బొమ్మల్ని మనకే బయట వాళ్లలా ప్రతిఫలించేలాగా ఇలా స్ఫటికపు అద్దాలతో నిర్మాణం చేయబడి ఉన్నాయి. మీరు గమనించారో లేదో, ఈ స్ఫటికం అద్దాలు తెలుపు రంగువి కావు. ఇందులో కొన్ని నీలం రంగు, కొన్ని ఆకుపచ్చ, మరికొన్ని ఎర్రటి అరుణవర్ణం కలిగి ఇంద్రధనుస్సు కాంతి వలె ఈ అద్దాలు ప్రతిఫలిస్తున్నాయి. మన సూర్యమండలంలోని ఏడు గ్రహాల కాంతులు మన జాతకం మీద పడి ప్రతిఫలించినట్లే ఇక్కడ ఇవి మనని ప్రభావితం చేస్తాయి అంటూ, ఇదిగో ఇక్కడ ఈ క్రింద చూడండి అంటూ గర్భాలయం నేల మీద స్థాపించబడి ఉన్న పూజా ప్రతిమను చూపించాడు.
ఆశ్చర్యం! అది వెయ్యి నక్షత్రాల కాంతితో కళ్ళు జిగేల్మనే వెలుగుతూ తలతలా మెరిసిపోతున్న మేరు ప్రస్తార శ్రీచక్రం. పద్నాలుగు త్రిభుజాలు దళసరిగా ఒకదానిపైన ఒకటి పేర్చబడి శివ శక్తి స్వరూపాలుగా రూపొందించబడ్డాయి. మేము నోరు తెరుచుకుని దానివైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే లామా మహాశయుడు మాతో, ఇది ఒకే ఒక్క శిలతో నిర్మాణం చేయబడిన ఏకశిలా నిర్మాణంగా చెక్కబడ్డ శ్రీచక్ర మేరు ప్రస్తార యంత్రం. దాని చుట్టూ పన్నెండు గదులు గల ద్వాదశార చక్రం. ఇది ఆకాశంలోని పన్నెండు మాసాల సంవత్సరానికి ప్రతిరూపమైన కాలచక్రానికి ప్రతిమగా పైన వెలిగే రాశిచక్రం. ఇంత పెద్ద స్ఫటిక శ్రీచక్రమే అన్నాను ఆశ్చర్యంతో నా ఊపిరి ఆగిపోగా. శ్రీనివాస చక్రవర్తి, మీరేదో నిద్రలో ఉన్నట్టున్నారు, మేలుకోండి. ఈ మేరు ప్రస్తార శ్రీచక్ర యంత్రం స్ఫటికం కాదు. మరేమిటి? నిర్మలంగా గాజులాగా స్ఫటికంలాగే మెరుస్తోంది కదా అన్నాడు శ్రీనివాస చక్రవర్తి. అయ్యా, ఇది స్ఫటికం అయితే ఇంతలా వేలకి వేల నక్షత్రాలు మెరిసిపోతున్నట్టు కనిపిస్తుందా? కాదు, కానే కాదు. ఇదంతా ఒక పెద్ద వజ్రం. మీరు డైమండ్ అంటారే అదే కోహినూరు వజ్రం. దానికన్నా నూరు రెట్లు పెద్దది. చెక్కి ఇలా మేరు ప్రస్తార శ్రీచక్ర యంత్రంగా రూపొందించారు. చూడండి జాగ్రత్తగా అంటూ పీఠం వైపు చూపాడు వేలితో తాకకుండా. దానిపై బీజాక్షరాలు స్పష్టంగా చెక్కబడి ఉన్నాయి. కానీ అవి అప్రదక్షిణంగా ఓం మణిపద్మోహం అని, దాని లోపల బాణం గుర్తులు సవ్యంగా ఎడం వైపు చూపబడి ఉన్నాయి. ఇదేమిటని ఆశ్చర్యపోయేలోగా లామా మహాశయుడు మోకాళ్ల మీద కూలబడి ముందుకు వంగి తన రెండు చేతులతో శ్రీచక్ర మేరు ప్రస్తారాన్ని ఒడిసిపట్టి అపసవ్యంగా తిప్పాడు. దానితో గరగరమని శబ్దం చేస్తూ ఉరుమలా ప్రతిధ్వనించి నిప్పురవ్వలు చెలరేగాయి. దాంతో ఆ యంత్రం ఒక మరలాగా స్క్రూలాగా కుడివైపుకు తిరిగి తెరుచుకుంది. మరుక్షణమే లామా దానిపైన ఉన్న మిగతా త్రిభుజాలను కూడా అదేవిధంగా నొక్కిపట్టి ఒకటి సవ్యంగాను ఒకటి అపసవ్యంగాను మార్చి మార్చి తిప్పాడు. ఇదేం చిత్రం అని నేను అడిగితే నవ్వి సవ్యాపసవ్య మార్గస్థ అన్నది శంబలలోనిదేనండి అన్నాడు లామా. దాంతో అదే విధమైన ధ్వని వినిపించి ఈసారి మందిరమంతా భూకంపంలా వణికిపోయింది. ఇలా మేరు ప్రస్తార యంత్రంలో ఉన్న త్రిభుజాలను ఒక్కొక్కటి ముందుకు వెనక్కు తిప్పుతూ పోతే చివరికి ఆ శ్రీచక్ర యంత్రం పీఠంతో సహా ఊడివచ్చింది. మాలో నలుగురి సహాయంతో దానిని బలవంతంగా ఎత్తి పైకి తీయించాడు. దాని అడుగున పన్నెండు అడుగుల చతురస్రం ఆకారంలో ఒక ద్వారబంధం నిటారుగా భూమిలోకి చెక్కబడి ఉన్నది. దానిలోకి తొంగిచూసేలోగా అందులో పద్మం, ఆ పద్మం కేంద్రంలో వజ్రపు పీఠం.
పీఠం మధ్యలో ఓ గుండ్రటి గోళం వంటిది పాదరసంలా మెరిసిపోతూ కోటి చంద్రుల కాంతితో జిగేలుమని మెరుస్తూ క్షణకాలం మా కళ్ళు కనిపించకుండా పోయాయి, చెవులు వినిపించకుండా పోయాయి. చెవులలో ఓంకారం హోరుమనే శబ్దంతో వినిపిస్తుంటే మరుక్షణమే మా చుట్టూ ఉన్న ప్రపంచమంతా గిర్రున తిరిగిపోయినట్టు ఓ చిత్తభ్రమ వంటిది కలిగింది. మరుక్షణమే మేము స్పృహ కోల్పోయాం. అలా ఎంతసేపు ఉన్నామో మాకే తెలియలేదు. మాకు తెలివి వచ్చి చూస్తే ఆ పర్వతం బయట మొదట మేము స్నానం చేసిన వేడినీటి బుగ్గ వద్ద వెల్లకిలా పడుకొని ఉన్నాము. ఇక్కడికి ఎలా వచ్చామా అని ఆశ్చర్యంతో చుట్టూ చూస్తూ ఉంటే ఏడుగురు సాధువులు, ఆరు అడుగుల ఆజానుబాహువులు మా చుట్టూ నిలబడి ఉన్నారు. వాళ్ళు చేసిన ఉపచారముల వల్లే మేమింకా బ్రతికి బయటపడ్డామని అర్థమైంది. ఆ తర్వాత కొన్ని గంటలకు మా శరీరం స్వాధీనంలోకి వచ్చి జ్ఞాపకశక్తి కలిగి స్ఫటిక పర్వతంలో మా ముందు మాకు జరిగినదంతా నెమ్మది నెమ్మదిగా గుర్తుకు రాసాగింది. అదంతా కాలచక్రం గిర్రున వెనక్కి తిరిగినట్టుగా మా జీవితమంతా ఒక సినిమా రీలులాగా వెనక్కి తిరుగుతూ మాకే కనిపించింది. మిత్రులారా, మీరిప్పుడు చూసిన విద్యను టిబెటన్ పరిభాషలో కాలచక్ర తంత్రం అంటారు. ఇది ఒక్క శంబల ప్రభువుకే సాధ్యం అంటూ మమ్మల్ని అక్కడ నుంచి తొందరగా నడిపించాడు. అలా ఎంతోసేపు నడిచి మేము మళ్ళీ బయలుదేరిన చోటికి తిరిగి చేరుకున్నాము. అక్కడ కొందరు లామాలు ఎండు కొబ్బరి చిప్పలతో వేడివేడి అన్నం వంటి పొంగలిని మాకు తినబెట్టారు. అప్పటికీ మా శరీరానికి సత్తు వచ్చింది. మా అనుభవాలను వాళ్లకు అంతా వివరించాం. అదంతా వేరే కథ అనుకోండి.